go శ్రీ రేణుకాయల్లమ్మ తల్లి జ్యోతిష్య పీఠ పండిత్ సుదర్శన్ వశీకరణ విద్యా ఉద్యోగం వ్యాపార సమస్యలు ఆరోగ్య సమస్యలు కుటుంబ సమస్యలు విదేశీ ప్రయాణం భార్యాభర్తల మధ్య కలహాలు ఇటువంటి అనేక సమస్యలకు భూ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి రండి ఆరోగ్య ఐశ్వర్యాలతో వెల్కమ్ ఛానల్ మే అక్షయ తృతీయ ఈ రాశుల వారిపై కనక వర్షం కొనవబోతుంది అక్షయ తృతీయ రోజు బంగారాన్ని కొనుగోలు చేసి ఇంటికి తెస్తే అంతలేని శ్రేయస్సు అదృష్టం వస్తుందని నమ్మకం ఉంది ఆ రోజు కొంచెమైన బంగారాన్ని కొనుగోలు చేసి అదృష్టాన్ని ఇంటికి ఆహ్వానిస్తూ ఉంటారు మే పదవ తేదీ ఉదయం నాలుగు గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభమై మే పదకొండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు అనేక యోగాలు ఉన్నాయి శుక్రాదిత్య యోగము శశిరాజు యోగము ధనలక్ష్మి యోగము రవి యోగము ఏర్పడుతూ ఉంటాయి వీటి ప్రభావం వల్ల ఐదు రాసులు వారి జీవితంలో అద్భుతాలు చూడబోతూ ఉన్నారు మహావిష్ణువు లక్ష్మీదేవి అనుగ్రహంతో వీరికి వల్ల బంగారమే కాబోతుందని జ్యోతిష్య పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఆ రాసుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీడియోను చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి బృహస్పతి యొక్క బృహస్పతి యొక్క సంచారం ఏ రాశిల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు బృహస్పతి యొక్క వృషభ రాశి సంచారం మేషరాశి వారికి ఆర్థిక శ్రేయస్సును కలిగిస్తుంది మేషరాశి జాతకుడి యొక్క సమయంలో ఎక్కువ డబ్బును సంపాదిస్తారు మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది ఈ యొక్క జాతకులు మేషరాశి జాతకుడి సమయంలో బిందులు వినోదాలు విలాసాల్లో గడుపుతారు ఆర్థిక సమృద్ధితో బృహస్పతి మేసరా జాతకులకు ఆశీర్వదం లభిస్తుంది విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి మేషరాశి వారికి యొక్క బృహస్పతి సంచారం విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు యొక్క మేషరాశి జాతకులకు బృహస్పతి యొక్క సంచారం గ్రహస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి కెరీర్లో విజయానికి అధిక అవకాశం ఉంది ఈ యొక్క ఉద్యోగం వ్యాపారంలో కూడా మిమ్మల్ని పోటీదారులు చేసే అవకాశం ఉంది కెరీర్ మీకు అనుకూలంగా మార్చుకుంటారు ముఖ్యంగా మీ జీవితాన్ని మీరు బలోపేతం చేసుకుంటూ ఉంటారు సీనియర్ అధికారుల కార్యకలాప పురోగతి సంతృప్తినిస్తుంది ప్రమోషన్ అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే అద్భుతమైనటువంటి గురువు మరియు శుక్రులతో పాటు మొదటింట్లో ఉన్నటువంటి శని భగవానుడు శని పదకొండు ఇంటి నుంచి ఐదు ఇంట్లోకి ఐదు నుంచి బృహస్పతి ఐదు ఇంట్లోనికి చూస్తాడు ఈ కారణంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మీరు ఎంతో ఓర్పుతో ముందుకు వెళ్తారు ఎంతో అనుకూలమైనటువంటి సమయం గర్వంతో ముందుకు వెళ్తారు బృహస్పతి యొక్క సంచార స్థితిగతులు మీకు అద్ విజయ అవకాశాలు ఇస్తుంది ఇది మీకు ఉత్తమమైనటువంటి సమయము ప్రేమ వివాహం కూడా అవకాశం ఉంది ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది ముఖ్యంగా ఆర్థిక ప్రణాళికలు వేసుకుంటారు మీరు వేసుకునే ప్రతి ప్రణాళికలను కూడా ముందడుగు వేసుకుపోతూ ఉన్నారు ఇది ఒక అద్భుతమైనటువంటి స సమయంగా పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఈ యొక్క మేషరాశి జాతకులకు పన్నెండు ఏళ్ల తర్వాత బృహస్పతి యొక్క సంచార స్థితిగతులు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు తర్వాత రాసి సింహరాశి వారు బృహస్పతి వృషభ రాశి సంచారం సింహరాశి వారికి ఆకస్మికమైనటువంటి ఎన్నో లాభాలు రావడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి పూర్వీకుల యొక్క ఆస్తి ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది భూములు లేదా నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు కొనుగోలు చేసే ఆస్తులు దీర్ఘకాలంలో మీకు ఎన్నో ప్రయత్నాలు చేకూర్స్తాయి ఈ సమయంలో మీరు రుణాలు తీసుకోకుండా ఉండటమే మంచిది రుణాలు తీసుకోవటం వల్ల చిన్న చిన్న ఒడదుకులు ఎదురవచ్చు కాబట్టి రుణాలకు దూరంగా ఉంటే సరిపోతుంది యొక్క రాశి వారికి మీ జీవితంలో వివిధ అంశాలపై శ్రద్ధ చాలా అవసరము నిర్దిష్ట సమస్యలపై దృష్టి సారించాలి ఆరోగ్యంలో కూడా జాగ్రత్తగా ఉండండి వివిధ రకాల గాయాలు ఏదో శస్త్రచికిత్సలు జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా ఐదే పది వింటే అధిపతి అయిన శుక్రుడు ఉచ్చమైన సూర్యుడు మరియు బృహస్పతితో పాటు తొమ్మిది వింట్లో కూర్చుని ఉంటాడు దీనివల్ల ప్రజలకు కావాల్సిన బదిలీలు కూడా జరుగుతాయి ముఖ్యంగా మీరు ఉద్యోగాలను మారాలనుకుంటే కొత్త ఉద్యోగం పొందే అవకాశాలు కూడా రాబోతు ఉన్నాయి బలమైనటువంటి అవకాశాలు మీరు పొందబోతూ ఉన్నారు విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే ఐదు ఇంటికి బృహస్పతి కూడా మొత్తం తొమ్మిదవ ఇంట్లో కూర్చుని ఉంటాడు విద్యారంగంలో వివిధ రకాల పురోగతికి దారితీస్తుంది ఐదు వింటిపై బృహస్పతి ప్రభావం జ్ఞానాన్ని పొందాలనే కోరికను కలిగిస్తుంది విద్యారంగంలో కూడా ఆనందకరమైనటువంటి ఫలితాలను పొందబోతూ ఉన్నారు మంచి వెంటర్ లేదా టీచర్ మీకు మెరుగ్గా పనిచేసేందుకు మార్గనిర్దేశం చేస్తారు కుటుంబంలో ఉన్నటువంటి వడదుకులన్నీ కూడా తొలగించుకుంటారు మీ తెలివితేటలతో నేర్పుతో ముందుకు అడిగి వేస్తారు ఆర్థిక పరిస్థితి కూడా హచ్చుతగ్గులతో ఉంటుంది జీవితాల్లో వివిధ ఆర్థిక సవాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాటిని సరైన సమయానికి డబ్బు చేతి అందుతుంది ఆరోగ్యపరమైనటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి ఏవైతే వడదుకులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోబోతు ఉన్నాయి ఆరోగ్యం కూడా నిశ్చయంగా ఉంటుంది కొన్ని రకాలైనటువంటి పరిహారాలతో ముందడుగు వేస్తారు అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కోసం ఆదివారం నాడు ఎద్దులకు బెల్లాన్ని తినిపిస్తూ ఉండండి తర్వాత రాశి వృచిక రాశి వారు రుచిక రాశి వారికి బృహస్పతి వృషభర సంచారము రుచిక రాశి వారికి అదృష్టాన్ని తీసుకుని రాబోతుంది ఇక వృచిక రాశి జాతుకుల యొక్క ఆర్థిక పరిస్థితి ఈ సమయంలో మెరుగుపడుతుంది రుచిక రాశి జాతకులకు ఆదాయం కూడా మెరుగుపడుతుంది కొత్త ఆదాయ వనరులు కూడా ఉన్నాయి ఉద్యోగం చేసే వారికి ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం ఉంది సౌకర్యవంతంగా విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపబోతూ ఉన్నారు విశేషమైనటువంటి ఫలితాలు మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరగడానికి కూడా అవకాశం ఉన్నాయి రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది మీ ప్రేమ సంబంధంలో కూడా అధిక తీవ్రత ఉంటుంది వివిధ సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అదుకేస్తారు కెరీర్ పరంగా కూడా మీరు ముందడుగు వేస్తారు ఏదైనా సరే ముఖ్యమైనటువంటి పనిలో నిమగ్నమై మీ కీర్తి ప్రతిష్టలు పెంచుకుంటారు ఏ పని చేసినా మీకు అద్భుతంగా ఉంటుంది మీ పదిన బుద్ధుడు ఐదు గింట్లో కూర్చుని ఉంటాడు ఇది అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా దారితీస్తూ ఉంటుంది జీవితంలో వివిధ రకాలైనటువంటి కుటుంబ సమస్యలు ఏవైతే బాధపడుతున్నారో అవన్నీ కూడా తొలగిపోయి జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు మీ పని పట్ల సీరియస్నెస్ ఎక్కువగా ఉంటుంది పనిలో ఎదురయ్యే ప్రయత్న సవాళ్ళను దృష్టిలో ఉంచుకొని ప్రయత్నాలు ఎన్నో చేస్తారు మీ యొక్క స్థాయిని పెంచుకుంటారు మీ కుటుంబానికి మరియు సభ్యులకు కూడా సమయాన్ని ఇస్తారు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది ఎన్నో విజయావకాశాలు వస్తాయి ప్రభుత్వ రంగ ఉద్యోగులు కూడా అధిక ప్రయత్నాలు రాబోతూ ఉన్నాయి సరైనటువంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి విజయం కోసం కూడా సరైనటువంటి ప్రయత్నాలు చేస్తారు ఆరోగ్యపరంగా కూడా అద్భుత అద్భుతంగా ఉండబోతుంది మీరు చేసే ప్రతి పనులను కూడా మీదే విజయం అవుతుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది కీర్తి ప్రతిష్టలతో పాటు ఉద్యోగపరంగా వ్యాపార పరంగా అద్భుతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోబోతూ ఉన్నారు కుంభరాశి వారు బృహస్పతి వృషభరాజు సంచారం వల్ల కుంభరాశి జాతకులు ఊహించినటువంటి ధనలాభం కలుగుతుంది పూర్వీకులకు సంబంధించి ఆస్తులు వచ్చే అవకాశం ఉంది మీ యొక్క ఆర్థిక పరిస్థితి ఎంతో అద్భుతంగా మెరుగుపడుతుంది విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి రుణ బాధల నుంచి విముక్తి పొందుతారు ఈ సమయం మీకు ఎంతో అద్భుతంగా అమోఘంగా ఉంటుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు కీర్తి ప్రతిష్టలు కూడా పెంచుకోబోతూ ఉన్నారు కుంభరాశి జాతకులకు సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి మీ పరిసర పరిస్థితులు పరిగణలో తీసుకోండి గొప్పదనం ఏంటంటే మొత్తం నిర్ణయాధికారం మెరుగుపడుతుంది వివిధ పరిస్థితుల యొక్క లాభాలమైన నష్టాలను విశ్లేషించిన తర్వాత మాత్రం నిర్ణయాలు తీసుకుంటారు అభిప్రాయాలన్నీ మార్చుకోవడానికి సరైన సమయము కెరీర్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది ముఖ్యమైనటువంటి ఏ పని చేసినా పనుల మీదే పైచేయి అవుతూ ఉంటుంది మీరు ఏ పని విద్యార్థుల నుంచి మాట్లాడినట్లయితే అమితంగా ఉంటుంది మీకు ఏ పని చేసినా పనిలో విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి పండితులు తెలియజేస్తూ ఉన్నారు కుటుంబ జీవనం నుంచి మాట్లాడుతున్నట్లయితే కుటుంబ జీవిత పరంగా కూడా అద్భుతంగా ఉంటుంది ఆర్థిక పరిస్థితి అమోఘంగా ఉంటుంది సూర్య భగవాన్ ఆశీస్సులు అధిక మొత్తంలో ఉంటాయి ప్రభుత్వం ద్వారా సరైన లాభాలు పొందుతారు అధిక స్థాయి ధైర్యం యొక్క ధైర్యం ఉంటుంది వ్యాపారాల్లో మీకు అద్భుతంగా ఉంటుంది ఏ పని చేసినా పనిలో మీదే పైచేయి అవుతుంది మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడడానికి సరైనటువంటి యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు కెరీర్ పరంగా మీరు ముందడుగు వేస్తారు ఏ పని చేసినా ఆ పనిలో పై చేయి అవుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు వీడియోను వస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి